ప్రభు మీ అందరితో ఉండునుగాక. పునీత మత్తయి గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము. మత్తయి శుభవార్త 18వ అధ్యాయము 1వ వచనము నుండి. మత్తయి శుభవార్త 18వ అధ్యాయము 1వ వచనము నుండి. ఆ సమయమున శిష్యులు యేసు వద్దకు వచ్చి, పరలోక రాజ్యమున అందరికంటే గొప్పవాడు ఎవడు అని అడిగిరి. యేసు ఒక బాలుని తన యొద్దకు పిలిచి వారి మధ్యన నిలిచి, మీరు పరివర్తన చెంది చిన్న బిడ్డల వలె రూపొందిననే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని మీతో వక్కానించుచూ ఉన్నాను. కాబట్టి తనను తాను తగ్గించుకొని ఈ బాలుని వలె వినమ్రుడిగా రూపొందువాడే పరలోక రాజ్యమున గొప్పవాడు. ఇట్టి చిన్నవానిని నా పేరిట స్వీకరించువాడు నన్ను స్వీకరించుచూ ఉన్నాడు. ఇది ప్రభు యేసుక్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
సువిశేష బోధన వలన మన పాపములు మన్నింపబడునుగాక.
ఆమేన్.
మత్తయి శుభవార్త 18వ అధ్యాయము 5వ వచనములో యేసు ప్రభువారు పలికిన మాట చదువుదాం. ఇట్టి చిన్ని వానిని నా పేరట స్వీకరించిన వాడు
నన్నును స్వీకరించుచున్నాడు.
నన్నును స్వీకరించుచున్నాడు. అక్కడ యేసు ప్రభువారు పలికిన మాట, ఎవరైతే చిన్న బిడ్డను స్వీకరిస్తారో వారట యేసు ప్రభు వారిని స్వీకరించిన వారట. అందుకే 5వ వచనంలో మరొకసారి చదువుకుందాం. ఇట్టి చిన్ని వానిని,
చిన్నివానిని నా పేరిట స్వీకరించువాడు.
ఒక నిమిషం, ఇట్టి చిన్ని వానిని స్వీకరించటం అనగా ఏంటి?
చిన్నవానిని స్వీకరించటం అనగా ఆ చిన్న బిడ్డకున్నటువంటి ప్రవర్తన కలిగి జీవించటమే ఆ బిడ్డని స్వీకరించటం. ఆ చిన్న బిడ్డకున్నటువంటి మనస్తత్వము కలిగి జీవించటమే ఆ చిన్నవానిని స్వీకరించటం. ఎవరైతే చిన్న బిడ్డల మనస్తత్వము కలిగి జీవిస్తారో వారు ప్రభువుని స్వీకరించినట్లు అని స్వయంగా యేసు ప్రభు వారే వాక్యములో తెలియచేస్తున్నారు. అయితే చిన్న బిడ్డకు ఉన్నటువంటి గుణములు ఏంటి? చిన్న బిడ్డలకు ఉండాల్సినటువంటి గుణాలు ఏంటి, లేదా ఉన్న గుణములు ఏంటియో తెలియాలి అంటే 1 నుండి చదువుకుందాం. ఆ సమయమున శిష్యులు యేసు వద్దకు వచ్చి పరలోక రాజ్యమున అందరికంటే గొప్పవాడు ఎవడు అని పలికిరి.
శిష్యులు యేసు వద్దకు పరలోక రాజ్యమున అందరికంటే గొప్పవాడు ఎవడు అని అడిగిరి. అందుకు యేసు
వాళ్ళు అడిగిన ప్రశ్న, అయ్యా పరలోకములో అందరికంటే గొప్పవాడు ఎవడు అని అడిగితే యేసు ప్రభు వారు ఏం చెప్పారు? ఒక బాలుడిని తన యొద్దకు పిలిచి
వారి మధ్యన నిలిపి
వారిని వారి మధ్య నిలిపి,
మీరు పరివర్తన చెంది
మీరు పరివర్తన చెంది
చిన్న బిడ్డల వలె రూపొందిననే
చిన్న బిడ్డల వలె రూపొందిననే తప్ప
తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని
పరలోక రాజ్యమున ప్రవేశింపరు అని
మీతో వక్కాణించుచున్నాను.
చిన్న బిడ్డల వలె. సరే, చిన్న బిడ్డలకున్న గుణం ఏంటంటే చెప్పిన మాట వింటారు. చిన్న బిడ్డలకున్నటువంటి గుణం ఏమిటి అనగా చెప్పిన మాట వింటారు. అది విధేయత. సో కనుక విధేయత కలిగి ఉండాలి అనేటటువంటిది ప్రభు తన వాక్యములో తెలియచేస్తున్నారు. చిన్న బిడ్డలు ఎవరు చెప్పినా వింటారు, ఎవరు గదివినా భయపడతారు, ఎవరికైనా భయపడతారు. కనుక దేవుని బిడ్డలారా, మనమందరము మన ప్రవర్తన ఎలా ఉండాలి అంటే చిన్న బిడ్డల ప్రవర్తన కలిగి ఉండాలి. చిన్న బిడ్డలు కల్మషము లేనివారు, చిన్న బిడ్డలు పాపమును అంటని వారు, చిన్న బిడ్డలు దోషము లేనటువంటి వారు. చిన్న బిడ్డలు యథార్థమే మాట్లాడుతారు కానీ అబద్ధాలు ఆడరు అని మనకి వాక్యం తెలియచేస్తుంది. కనుక చిన్న బిడ్డలు తల్లిదండ్రులపై ఆధారపడ్డట్టుగా మరి మన బిడ్డ మనం కూడా దేవుని మీద ఆధారపడాలనేది మనకు బోధిస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజున శాన్విక పుట్టినరోజు సందర్భంగా మనందరి మనస్సు చిన్న బిడ్డల మనస్సు వలె ఉండాలి. మనందరి ప్రవర్తన చిన్న బిడ్డల ప్రవర్తన వలె ఉండాలి. మనందరి మాటలు చిన్న బిడ్డల మాటల వలె ఉండాలి. మనమందరము చిన్న బిడ్డల వలె విధేయత చూపాలి. చిన్న బిడ్డల వలె విధేయత చూపినప్పుడు దేవుడు తప్పనిసరిగా ఆశీర్వదిస్తారు అని మనకి వాక్యం తెలియచేస్తుంది దేవుని బిడ్డలారా. అయితే యేసు ప్రభు వారు కూడా చిన్నతనంలో తను దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండటం మనం చూస్తూ ఉన్నాం. లూకా శుభవార్తలో 2వ అధ్యాయములో 51వ వచనం నుండి చదువుకుందాం. అంతటి యేసు వారితో
నజరేతునకు తిరిగి వచ్చి
నజరేతునకు తిరిగి వచ్చారు. ఎక్కడి నుంచి తిరిగి వచ్చారు అంటే వాళ్ళమ్మ వాళ్ళ నాన్నగారు వాళ్ళందరూ కలిసి యెరూషలేము పండగకు వెళ్ళారు. పండగ ముగించుకొని మరియ యోసేపులు తిరిగి వస్తూ ఉండగా జనములో ఎక్కడో కుమారుడు ఉన్నాడు అని అనుకున్నారు. ఇంటికి తిరిగి వెళ్ళి చూసే సమయానికి కొడుకు ఇంటికి రాలా. మరలా తల్లిదండ్రులు వెతుక్కుంటూ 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 యెరూషలేము దేవాలయానికి వెళ్ళారు. మరి ఆయన వేదబోధకుల మధ్య కూర్చున్నాడు. వాళ్ళు అడిగే ప్రతి ప్రశ్నకి ఈయన సమాధానం ఇస్తున్నారు. అప్పుడు యేసు ప్రభు వారి వయస్సు 12 ఏళ్ల వయస్సు. అంటే 12 ఏళ్ల వయస్సులోనే దైవజ్ఞానం కలిగి జీవించినటువంటి వారు దివ్యబాల యేసు. అయితే ఆయన అక్కడి నుంచి తిరిగి వచ్చి నాకేం చేశారు అంటే, చదవమ్మ. అంతటి యేసు వారితో నజరేతునకు తిరిగి వచ్చి తల్లిదండ్రులకు బాల్యములో యేసు ప్రభుకున్న గుణం విధేయత. మనకు కూడా ఉండవలసిన గుణం విధేయత. మన పిల్లలకి మనం నేర్పవలసినటువంటిది కూడా విధేయత. తల్లికి విధేయత చూపాలని తండ్రి చెప్పాలి, తండ్రికి విధేయత చూపాలని తల్లి చెప్పాలి, తల్లిదండ్రులకు విధేయత చూపాలి అని తాతయ్య, నాయనమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు చెప్పాలి. సో మరి చిన్నపిల్లలారా, మనం ఎప్పుడైతే విధేయత కలిగి జీవిస్తామో అప్పుడు దేవుడు తప్పనిసరిగా మనం దీవిస్తారు. మళ్ళా చదవమ్మా. అంతట యేసు వారితో నజరేతునకు తిరిగి వచ్చి తల్లిదండ్రులకు విధేయుడై ఉండెను. తల్లి మరియమ్మ ఆ విషయమున మనసున పదిలపరుచుకొని ఉండెను. యేసు జ్ఞానమందును ప్రాయమందును వర్ధిల్లుచు దేవుని అనుగ్రహమును ప్రజల ఆదర అభిమానాలు పొందుచు ఉన్నారు. ఏ పిల్లగాడైతే లేదా ఏ బాలుడైతే, ఏ బాలికైతే, ఏ విద్యార్థిని విద్యార్థులైతే విధేయత కలిగి జీవిస్తారో వారు జ్ఞానములో ఎదుగుతారు, భయములో ఎదుగుతారు, దేవుని అనుగ్రహమును పొందుకుంటారు, పెద్దల ఆదర అభిమానాలు పొందుకుంటారు. చిన్నతనము నుండి విధేయత అనేది లేకపోతే భయం అనేది ఉండదు. కనుక మరి శాన్వికాకి భయం నేర్పిస్తారో బట్టలే దొడుగుతారో, భయం నేర్పిస్తారో ఆడుకోవటానికి బంతిస్తారో, భయమే నేర్పిస్తారో బంతి పూలే ఇస్తారో, కానీ దేవుడు వారికి మీ చేతుల్లో పెట్టాడు. సో కనుక మరి మౌనిక, ప్రేమ్, నిఖిల్ మీరిద్దరూ కూడా మీ బిడ్డని భయములోనే పెంచాలి. పిల్లలకి ప్రేమను పంచండి, ప్రేమతో పాటు భయమును పెంచండి. ప్రేమతో పెంచండి, భక్తిలో కూడా పెంచండి. ఈ రోజున మీరు మీ పిల్లలకి భయం నేర్పితేనే రేపు పెద్దయినాక వాళ్ళు అదే భయంలో బ్రతుకుతారు. ఈ రోజున మీరు మీ పిల్లలకు భయం నేర్పకపోతే వారు పెద్దయినాక మీ మాట వినాలంటే వారు ఎన్నడూ నత్తి నేరు కొట్టుకున్నా కూడా అది జరగదు. కనుక చిన్నతనంలోనే దేవుడు నీకిచ్చిన పసిబిడ్డని భయములో, భక్తిలో, విశ్వాసములో మనం పెంచాలి. అల్లరి చేసే వయస్సు, తప్పేంటో తెలియని వయస్సు, ఆటకాయితనం.
ఆ దశలన్నీ మనం దాటి ఒక ఉన్నతమైన దశలో, తల్లి అనే దశలో, తండ్రి అనే దశలో నిలబడ్డప్పుడు ఆ దశలన్నీ చూసిన నువ్వు చిన్న ప్రాయంలో నాకు ఎవరు చెప్పలేదు, మరి నా బ్రతుకు ఇలా తయారయ్యింది కాబట్టి కనీసం నా బిడ్డనైనా నేను మంచి మార్గములో పెంచుకోవాలి అన్నటువంటిది తల్లిదండ్రులు నేర్పాలి. అందుకే సామెతల గ్రంథంలో 8వ అధ్యాయము 22వ వచనం చూడండి. చదువు. 22వ అధ్యాయం 6వ వచనం, నేను ఉల్టా చెప్పాను. బాలునికి తాను నడవవలసిన మార్గమును గూర్చి బోధించినచో పెరిగి
బోధించినచో పెరిగి పెద్దవాడైన పిదప కూడా ఆ త్రోవను విడనాడడు.
చాలు ఆ మాట. బాలుడికి తాను నడవవలసినటువంటి మార్గమును చిన్నప్పుడే ఇంట్లో బోధించాలి. పిల్లలుగా మనం తల్లిదండ్రులు నేర్పించాలి. వాడు పెరిగి పెద్దవాడైన తరువాత ఆ మార్గాన్ని విడవడన్నాడు. కానీ ఈ రోజున పిల్లలకి మనం భయము భక్తి నేర్పకుండా ఏం నేర్పుతున్నామంటే 1వ వచనంలో ఉంది చూడండి, మహాసంపదల కంటే మంచి పేరు మిన్న, వెండి బంగారముల కంటే ప్రజల గౌరవము బడియుట మేలు.
వెండి బంగారములు మేలు.
ఈ రోజున తల్లిదండ్రులు ఎందులో పడిపోయారంటే సంపాదనలో పడిపోయారు. పిల్లలను పట్టించుకోవటంలో చాలా అశ్రద్ధ చూపిస్తున్నారు. కాబట్టి మరి మనం దేవుని బిడ్డలారా, మహాసంపదల కంటే కూడా మంచి పేరు మిన్న, వెండి బంగారములు అర్ధించుట కంటే ప్రజల గౌరవమును బడయుట మేలు అని మనకి వాక్యం తెలియచేస్తుంది. కనుక తల్లి తండ్రి గౌరవము మర్యాదలు పొందుకోవాలంటే బాలుడికి మనం నడవలసిన త్రోవ ఇప్పుడే నేర్పాలి, ఇదే వయస్సు. కనుక ఆరోగ్యమైన, చదువైనా, భక్తి అయినా, భయమైనా ఇదే వయసులో ఆ పిల్లలకు నేర్పే మనసుని మనం ప్రార్థిద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.